Boss, breaking news boss. Champions Trophy వివాదంలో తన పంతాన్ని కూడా నెగ్గించుకున్న పాకిస్తాన్. కాకపోతే ఆ విషయంలో మాత్రం చుక్కెదురు. అవును బాస్, ICC ఎట్టకేలకు BCCI కి PCB కి మధ్య సయోధ్య కుదిర్చింది. అయితే అది మూడు షరతులకు లోబడి. మరి ICC ఎలా BCCI కి PCB కి మధ్య రాజీ కుదిర్చింది? ఆ మూడు షరతులేంటో ఇప్పుడు చూసేద్దాం. ICC Champions Trophy ని hybrid model లో నిర్వహించనున్నామని ప్రకటించేసింది. అంటే Pak cricket board hybrid model కి అంగీకరించినట్లే. అయితే ఇక నుండి ICC ఈవెంట్స్ లో BCCI కి ఎలాంటి అధికారాలు ఉన్నాయో PCB కి కూడా అలాంటి అధికారాలే ఇవ్వనున్నారు. దీని అర్థం ఏంటంటే ఇక ఇప్పటి నుండి రెండు వేల ఇరవై ఏడు వరకు, అంటే ఈ మూడు సంవత్సరాల కాలంలో జరిగే ICC ఈవెంట్స్ కి సంబంధించిన మ్యాచ్లు ఇండియాలో ఉంటే గనక పాకిస్తాన్ కూడా ఇండియాకి రాదు. పాకిస్తాన్ ఆడే మ్యాచ్లని hybrid model లో న్యూట్రల్ వెన్యూలో నిర్వహించాలి అన్న పాక్ ప్రతిపాదనను ICC BCCI ఒప్పుకుంది. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ఇండియాలో జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం పాకిస్తాన్ కూడా ఇండియాకి రాదు. పాక్ ఆడే మ్యాచ్లను ఇండియా బయట నిర్వహించనున్నారన్నమాట. ఇక Champions Trophy రెండు వేల ఇరవై ఐదులో team india ఆడే మ్యాచ్లను సెమీఫైనల్ ఇంకా ఫైనల్ మ్యాచ్లను దుబాయ్లో ఆడించనున్నారు. అయితే నాకౌట్ మ్యాచ్ల కోసం బ్యాకప్ వెన్యూగా లాహోర్ని కూడా తీసుకున్నారు. ఎందుకంటే ఒకవేళ team india లీగ్ రౌండ్ లోనే ఓడిపోతే సెమీఫైనల్ ఇంకా ఫైనల్ మ్యాచ్లు పాకిస్తాన్లోని లాహోర్లో జరుగుతాయని స్పష్టం చేశారు. ఇక పాకిస్తాన్ కు ఒక విషయంలో మాత్రం చుక్కెదురైంది. అదేంటంటే Champions Trophy hybrid model లో గనక నిర్వహించాలి అంటే తమకు తగిన విధంగా నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది అని పాక్ బోర్డు డిమాండ్ చేసింది. కానీ ICC అందుకు ఒప్పుకోలేదు. అలాగే ICC రెవెన్యూ మోడల్లో కూడా PCB కి ఎక్స్ట్రా ఆదాయం కూడా ఏమీ ఉండదని క్లారిటీ ఇచ్చేసింది. అంటే ఇప్పటి వరకు ఏదైతే సిక్స్ పర్సెంట్ ఇచ్చారో ఇక ముందు కూడా అదే ఇవ్వనున్నారన్నమాట. అయితే Champions Trophy కి సంబంధించి జరిగిన మీటింగ్ లో Pakistan cricket board team India అలాగే ఇంకొక దేశంతో కలిపి ట్రై సిరీస్ ఆడించే ప్రతిపాదనను కూడా తెచ్చింది. అయితే దీనికి BCCI అంగీకరించలేదు. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.